BJP రాష్ట్ర సీనియర్ నేత, కావలికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కందుకూరి వెంకట సత్యనారాయణ జన్మదిన వేడుకలు కావలిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి మున్సిపల్ కార్మికులకు దుస్తులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కందుకూరి వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ, తన జన్మదిన వేడుకలను మున్సిపల్ కార్మికుల మధ్య జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. వారికి ఏ కష్టం వచ్చినా తాము అండగా ఉంటామని ఈ సందర్భంగా వివరించడం జరిగింది. కందుకూరి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కందుకూరి సతీమణి పుష్పవతి, సివిసి సత్యం, బ్రహ్మానందం, అమరా వెంకట సుబ్బారావు, చిట్టిబాబు, మాల్యాద్రి ప్రసాద్, కిరణ్ కుమార్, సుజిత్, వెంకటేశ్వర్లతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
ఇక్కడ సార్ వాళ్ళు
మిగతా వాళ్ళు బయటికి వెళ్ళండి సార్, బయట ఇస్తారు. బయట బయట వెళ్ళండి, ఇంకా అక్కడ ఇస్తారు పోండి అందరూ.
కార్యక్రమానికి విచ్చేసిన చిన్న ఉడతా భక్తి అనుకోవాలి నా దృష్టిలో. ఇది మా ఉడతా భక్తి అయితే మిమ్మల్ని గుర్తించడం నా యొక్క లక్ష్యం. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఒక కార్యక్రమానికి పిలిచి మీరందరూ కూడా చాలా గౌరవంగా ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. తిరిగి మా భార్య, మా యొక్క మిస్సెస్ భార్య పుష్పావతి గారు, ఆమె కూడా మాజీ కౌన్సిలర్ మున్సిపాలిటీకి. అదేవిధంగా ఈమె మా పెద్ద అమ్మాయి సుభాషి గారు కూడా వచ్చారు. నాకు ముగ్గురు అమ్మాయిలు, అబ్బాయిలు లేరు. అయినా కూడా నాకు ఏ రోజు కూడా అబ్బాయిలు లేరనే ఆలోచన, బాధ ఏమి రాలా. అలా మా కుటుంబం అంతా ఉన్నాము. అదేవిధంగా వ్యాపారం చేస్తున్న వ్యాపారంలో 10 మందికి, సమాజానికి నేను ఎలా ఉపయోగపడగలను అని ఆలోచిస్తూ మా యొక్క కందుకూరి గ్రూప్ మొదట చాలా సామాన్యమైన వ్యాపారం. అలాంటి వ్యాపారం నుంచి ఎదిగి, ఆ ఎదిగిన తర్వాత 10 మందికి ఎలా ఉపయోగపడాలి, ఎలా మనం ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వగలమని ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెట్టి గార్మెంట్లో కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇచ్చి అక్కడ అనేక మంది మహిళలు వస్తారు. చాలామంది రకరకాల రీజన్లు ఇబ్బంది పడుతూ ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఆదుకుంటూ ఈ యొక్క kavali పట్టణంలో గత 30 సంవత్సరాలుగా విజయవంతంగా ఆ ఫ్యాక్టరీ నడపడం చాలా సంతోషమైన విషయం. అయితే దీని వెనక కేవలం నా యొక్క కృషి కాదు, ఈ యొక్క పట్టణం యొక్క సహాయ సహకారాలు, అంటే పట్టణంలోని ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఎదుగుదలలో భాగస్వాములయ్యారని మీ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నారు. మీరు కూడా ఆ యొక్క భాగస్వాములయ్యారు. ఎలా అంటే ఎవరైనా ఎక్కడైనా ఇంటే కందుకూరి సత్యనారాయణ అయితే చాలా మంచోడే అంటారు. అదే మీరంతా మా సంస్థకు మన సంస్థ సహాయం చేసింది. మా యొక్క ఎదుగుదలలో ప్రధానమైన అంశం అదే. కాబట్టి అలాంటి పట్టణంలో ఈరోజు ఇక్కడ ఉండి మీతో చేసుకుంటూ, అదేవిధంగా కేవలం వ్యాపారమే కాకుండా రాజకీయంగా ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ దానికి నా వంతుగా నేనుగా ఒక ప్రత్యేకంగా 10 మందికి అందుబాటులో ఉంటూ 10 మందికి సహాయ సహకారాలు అందిస్తూ మంచికి పెద్దపీట వేస్తూ అవినీతికి దూరంగా ఉంటూ అనేక 35 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ నమ్ముకొని భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంతో ఆ విధంగా పనిచేస్తున్నాను. ఈరోజు మనమంతా కూడా ఈ యొక్క ప్రభుత్వంలో భాగస్వాములు, మీరు, నేను, సారు అందరం కూడా భాగస్వాములు. మనమంతా కూడా ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలి. మన వంతు మనం ఆలోచిస్తూ మంచి పేరు తీసుకొచ్చినప్పుడే నిజమైన సంతోషం మనందరికీ. కాబట్టి మీరు నిజమైన సంతోషంగా మంచి పేరు తేవాలంటే మీ యొక్క డ్యూటీలు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉంటాయి అనేక రకాల ఇబ్బందులు మన చిన్న చిన్న కుటుంబాలు కాబట్టి, కానీ వాటికి అన్నీ తేవాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, కరోనా వచ్చిన తర్వాత, ఇంత పెద్దలు చెప్పారు శ్రవణ్ కుమార్ గారు, కమిషన్ గారు, కరోనా వచ్చిన తర్వాత మన యొక్క ఉద్యోగాలకు చాలా గుర్తింపు, మనకు మంచి గుర్తింపు వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏ మీటింగ్లో చెప్పినా ఈ యొక్క పారిశుద్ధ కార్మికులు మనమంతా గౌరవించాలి, సమాజం గౌరవించాలి, సమాజం వాళ్ళని ప్రాధాన్యత ఇచ్చి మనం అందరం చూడాలనే ఒక పిలుపుల మేర ఈరోజు మేము కూడా గతంలో కూడా ఇచ్చాం. ఇప్పుడు కూడా మీ అందరికీ మా వంతుగా ఈరోజు ప్రతి ఒక్కరికి మహిళలకు శారీ, చీర, దాంట్లో జాకెట్ కూడా ఉంటుంది. అదేవిధంగా పురుషులకి ప్యాంటు చొక్కా ఇచ్చాము. మంచిగా అందరూ కూడా హడావుడి పడకుండా తీసుకొని వెళ్ళాలి. అందరికీ స్వీటు కారం ఈ యొక్క ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి మీరు అందరికి కూడా టైం ఎక్కువ సమయం లేదు, అక్కడ వేరే ఇంకా కార్యక్రమం ఉంది. అన్నీ తీసుకొని మీరు అందరూ కూడా వెళ్ళాలి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ కూడా రావడం, నిజంగా మీతో కలిసి ఈ యొక్క జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. డబ్బు కాదు, మీ యొక్క మంచితనం, మీ ప్రేమ, మీ అనురాగం, మీ మమేకమే నాకు సంతోషమైన విషయం. కాబట్టి అందరినీ ఇక్కడ చాలామంది చూస్తుంటాము అనేక సార్లు. ఎలాంటి మీకు ఇబ్బంది కూడా భవిష్యత్తులో కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మీకు ఏ సమస్యలు ఉండవు. ఏ సమస్య ఉన్నా కూడా సార్ ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు. మా దృష్టికి తీసుకొచ్చినా కూడా మీకు పరిష్కారం ఖచ్చితంగా అయ్యే విధంగా మేము న్యాయమైన ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మీకు ఏదైనా ఇదే కాదు, ఇంకేదైనా పనులు ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్తూ.